హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి marugumandu. ఈ marugumandu అనేది ఎవరికి పెడతారంటే మన మాట వినని వాళ్ళు, మన చెప్పు చేతిలో రాని వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడి దూరం వాళ్ళు ఉన్న వాళ్లకు ఈ marugumandu అనేది పెట్టవచ్చు. ఇంకోటి, భార్య భర్త ఇద్దరు తగత వచ్చినా కానీ ఈ marugumandu పెట్టి కలుసుకోవచ్చు. ప్రేమికులు విడిపోయిన వాళ్లకు, అత్త కోడలకు, ఇంట్లో పిల్లగాళ్ళ మాట వినని వాళ్లకు ఈ marugumandu అనేది మీరు ఒక్కసారి పెడితే మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరుగుతూ ఉంటారు. మూడే మూడు రోజుల్లో కేవలం మారిపోవడం అనేది జరుగుతుంది. దీంట్లో రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టేది, చికెన్లో కానీ మటన్లో కానీ స్వీట్లో కానీ పెట్టవచ్చు. ఇంకోటి లిక్విడ్. లిక్విడ్ అనేది చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు అనేది మీరు ఒక్కసారి రాస్తే చాలు, కేవలం మీ కోరుకున్నట్టు మీ చెప్పు.